7.5 దశాబ్దాల స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాఠశాలలు బాగుండడం, ప్రభుత్వ పాఠశాలల్లో ఏమంటారు బాత్రూమ్లు, టాయిలెట్లు కట్టించడం, వాష్రూమ్స్ కట్టించడం ఎప్పుడు ఎక్కడ కనీసం ఎవరికి ఆలోచన కూడా రాలే, ఆలోచన కూడా రాలే. ఆ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, నాడు నేడు కింద అన్నీ మార్చారు. అన్నీ ఒకేసారి మార్చేయలేరు కదా, మధ్యలో కరోనా లాంటిది వచ్చినా కూడా చాలా వరకు మార్చుకుంటూ విడతల వారీగా అది ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. కొన్ని వేల స్కూళ్ళు మార్చేశారు, దాదాపు ఏమంటారు అటు ఇటు 17,000 స్కూళ్ళు మార్చారు. మళ్ళీ 15,000 స్కూళ్ళు కనుక అయిపోయి వచ్చినట్టునే ఇంకో కొన్ని మిగిలినట్లు ఉన్నాయి. మార్చుకుంటూ టాయిలెట్లు దానికోసం సపరేటు ఒక ఫండింగ్ పెట్టి అండ్ అవి శుభ్రంగా ఉన్నాయో లేదో కూడా ప్రభుత్వం మానిటరింగ్ చేసి అంతవరకు శుభ్రంగా ఉన్నాయో లేదో అని ఆ మానిటరింగ్ చేయడం కోసం ఏంటి, అక్కడ వచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు ఆయన పరిధిలోకి వస్తాయి కదా, బేసిక్గా స్కూలుకు పెద్ద మనిషి తండ్రి లాంటి వాళ్ళు. అందుకని చెప్పి అవి బాగున్నాయా మానిటరింగ్ చేసి ఒక ఫోటో తీసి ఒక యాప్లో అప్లోడ్ చేయమని చెప్పింది సర్కార్. దాని మీద అబ్బా ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు, Telugu Desam party media, Telugu Desam party, Pawan Kalyan, Janasena మీ ఆ రెండు కామెడీ ఎంటర్టైన్మెంట్ ఛానళ్ళు, న్యూస్ ఛానళ్ళే కానీ రెండు ఎంటర్టైన్మెంట్ అవి బాగా, వీళ్ళు గగోలు పెట్టి ఈ పక్క చించుకొని, ఈ పక్క చించుకొని, ముందు చించుకొని, వెనకల చించుకొని, జుట్టు పీక్కొని, గడాలు పీక్కొని ఉన్నోళ్ళు రకరకాలుగా అబ్బో కానీ పుస్తకాలు ఏమైనా చదివి దీనికోసం కొన్ని పదాలు వెతికి మరి ఎన్ని మాటలు ఎన్ని మాటలు ఎన్ని మాటలు అన్నారంటే అబ్బాబ్బాబ్బా ఆ పని చేయడం మీద. సరే పోనీయండి, సీన్ కట్ చేస్తే చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయ్యారు. ఇన్ని మాటలు అన్నోళ్ళు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత మనం చూసే పిల్లలు మా బాత్రూమ్ చూడండి, అబ్బే వాసన వస్తుంది చూడండి, ఆట అసలు పట్టించుకోవట్లే, క్లీన్ చేయట్లే, ఏం చేయట్లే, పోలేకున్నామని చెప్పి పిల్లలు గోల గోల పెట్టి ఎక్కడ చూసినా వీడియోలు బయటకు వస్తూ ఉన్నాయి. తీవ్రమైన వ్యతిరేకత వస్తుందని చెప్పి భావించి వీళ్ళు ఏం చేశారు తెలుసా? స్కూళ్ళలో బాత్రూములు ఫోటో తీసి ఆ యాప్లో అప్లోడ్ చేసే బాధ్యత ఇంతకుముందు జగన్ సర్కార్ స్కూల్ హెడ్ మాస్టర్కి ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు తెలుసా? సచివాలయ సిబ్బందికి అప్పగించారు. సచివాలయ సిబ్బంది స్కూళ్ళలో బాత్రూమ్లు ఫోటో అప్లోడ్ చేయాలి. దీనికోసం ఒక సపరేట్ యాప్ ఉంది కాబట్టి ఆ యాప్ ఈ ప్రధానోపాధ్యాయులకే యాక్సెస్ ఉంటుండే. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా యాప్ యాక్సెస్ ఇచ్చి సచివాలయం నుంచి వాళ్ళు స్కూల్కి వెళ్ళి ఈ ఫోటో తీసి అప్లోడ్ చేసి యాప్లో పెట్టాలి.
అద్భుతం, మహా అద్భుతం. స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ వెళ్ళి ఒక ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేయండి అని అంటే పిచ్చితనం, సైకోయిజం, మూర్ఖత్వం, శాడిజం, రాక్షసత్వం. ఎక్కడో ఉన్న సచివాలయం, దూరంగా ఉన్న సచివాలయం నుంచి అందులో పనిచేసే ఉద్యోగస్తుడు వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఆ ఫోటో తీసి వాడికి మళ్ళీ యాప్ యాక్సెస్ ఇస్తే వాడు దాంట్లో అప్లోడ్ చేయడం ఏదైతే ఉందో వాళ్ళు అబ్బా అద్భుతమైన నిర్ణయం, మహా తెలివైన నిర్ణయం, అసలు ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కానటువంటి అత్యద్భుతమైన నిర్ణయం. ఆ విధంగా పొగడాలి ఇప్పుడు, ఆ విధంగా పొగడాలి. ఏమైంది మరి? అప్లోడ్ చేయమంటున్నారు కదా. ప్రధాన ఉపాధ్యాయుడు చేస్తే ఎక్కడో వీళ్ళకు నొప్పించేసిందంట, సచివాలయ సిబ్బంది చేస్తుంటే బ్రహ్మాండమైన నిర్ణయం అంట. అబ్బా ఈ నిర్ణయం, అప్పుడు ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించిన వాళ్ళు, ఇప్పుడు ఈ నిర్ణయాన్ని సమర్థించిన వాళ్ళు, వీళ్ళ మెదడు ఏడన కనుక మ్యూజియంలో పెట్టి ఏమైనా ల్యాబులలో పెట్టి పరీక్షలు చేయాలి వీళ్ళతో. ఇటువంటి మనస్తత్వం మన మనుషుల బ్రెయిన్లు ఏడన పెట్టి ఏమన్నా ఏమంటారు, వీళ్ళ మీద ఒక ఈ బ్రెయిన్ల మీద స్టడీ చేయాలి. అంటే ఎటువంటి బ్రెయిన్లకు ఇటువంటివి సాధ్యమవుతాయా అని. ఈ పాసుగుల ఏమైనా అవి మానిటరింగ్ చేస్తే ఎవరు చేయకుంటే అవి క్లీన్ అవుతానే లేదు ఎట్లా తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది? ఇంకో ఉద్యోగస్తుని రిక్రూట్మెంట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా వేల మందిని రిక్రూట్ చేయాలి దానికోసం సపరేట్గా. ఇప్పుడు మరి ఎక్కడో సచివాలయం వాళ్ళు పోయి ఆ పని చేయాలంటేనే సపరేట్ ఆదేశాలే ఇచ్చారే. ఇప్పుడు ఏం చేద్దాం మరి? ఇది బ్రహ్మాండమైన నిర్ణయమా? ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గౌరవం ఆకాశానికి పెరిగింది. సచివాలయ ఉద్యోగస్తుల గౌరవం మరి ఏం కావాలి ఇప్పుడు? వీళ్ళు గౌరవం గురించి మాట్లాడుతున్నారు కదా, బాత్రూంలో ఫోటో తీయడానికి కూడా గౌరవానికి ముడిపెడితే మనం ఏం చేద్దాం? కానీ అసలు నేరో మైండ్స్, అసలు cheap brains, cheap mind, cheap thoughts, cheap fellows. మరి ఇప్పుడు అదే వీళ్ళు గౌరవం ప్రకారం చెబితే మరి ఆ సచివాలయం వాళ్ళు దీనికేమంటారు? తగలడండి, అందరూ అట్లే తయారయ్యారు.